హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు జూన్ 3వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బలంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే పనిచేస్తున్నాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద నేను ఎన్ఓసి అప్లై చేసి కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ అంటే బై రోడ్ అయితే పంపిస్తాను. అదర్ స్టేట్ బండ్లకు ఫైనాన్స్ అనేది రాదు. అదే స్టేట్ బండ్లకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్, రీడింగ్ వచ్చేసి 93,000. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు ఇది యూజ్ అయితే కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. Non accident vehicle, front bonnet, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అని లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ చెమ్మ అనేది లేదు, ఆయిల్ లీకేజ్ అనేది లేదు. అండర్ బాడీ లో కూడా మొత్తం ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వస్తుంది. Honda jazz 2015, Honda jazz SMT 2015 manufacture, 2016 registration, single owner. Single owner వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,30,000 అయితే చెప్తున్నారు. 3,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మాటకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. రీడింగ్ వచ్చేసి 93,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్, నాలుగు సిల్ టైర్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, AC, 2 air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. మొత్తం మన ఈ వెహికల్ వచ్చేసి మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. రీడింగ్ వచ్చేసి 93,000. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Honda jazz SMT 2015 manufacture, 2016 registration, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,30,000 అయితే చెప్తున్నారు. 3,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, డోర్లు, డిక్కీ, బానట్, మన bonnet pasting, dickey pasting, door pasting, కింద మీద మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ మొత్తం అయితే చెప్తాను. ఒకసారి ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే చూపిస్తాను, చూడండి. చాలా క్వాలిటీ ఉంది. మొత్తం చెక్ చేసి షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది.
మొత్తం షీల్డ్ ఉంది. ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ABS brake, company pasting. టైర్లు వచ్చేసి రెండు సీలు ఉన్నాయి, నాలుగు సీలు ఉన్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలరు. డోర్లో కూడా ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. Company pasting. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. చాబీ. రీడింగ్ వచ్చేసి 93,000. స్టీరింగ్ కంట్రోల్స్. ఆండ్రాయిడ్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. రూపులో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు.
Honda jazz SMT. వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి లగేజ్ ఉంది కొద్దిగా. ఇవి మామూలుగా బాడీ కవర్లు ఉన్నాయి. ఇక్కడ స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ కాలేదు. మొత్తం షీల్డ్ ఉంది, రస్టింగ్ అయితే ఎక్కడా లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నా అలాగే ఉంటుంది ఎగ్జాక్ట్గా.